Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్, అదేనండి రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, నిజమే అండి, మా పెద్దన్నయ్యకు రాఖీ కట్టక దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడైనా కూడా మా చిన్నన్నయ్యకే కట్టేదాన్ని. సో ఈ రోజు అయితే మా చిన్నన్నయ్య తీసుకుని హైదరాబాద్ వెళ్తున్నా. ఎందుకు, దేనికి, ఏమిటి అని చెప్పేసి మొత్తం డీటెయిల్ గా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని హైదరాబాద్ వెళ్తున్నా మా పెద్దన్నయ్య దగ్గరికి. సో మా పిల్లలకి రాఖీ కట్టడానికి ఎవరూ లేరు, అందుకే నేను ఇక్కడ ముందుగా మా పిల్లలకైతే రాఖీ కడుతున్నాను. అసలు చెప్పాలంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది నాకు కూడా ఒక అమ్మాయి ఉంటే బాగుండు అని, కానీ ఏం చేస్తాం, దేవుడు ఎవరిచ్చినా కూడా వాళ్ళని స్వీకరించాల్సిందే. నేను మా ఇద్దరు పిల్లలకి రాఖీ కట్టడం ఇదే మొదటిసారి. ఎప్పుడైనా కూడా మా అక్క పిల్లలు అలాగే మా ఆడపడుచులు అయితే కడుతూ ఉండేది. బట్ నేను ఈ రోజు మా పిల్లల్ని కూడా నాతో పాటు హైదరాబాద్ తీసుకెళ్తున్నా కదా. సో మగపిల్లలు చేతికి ఏం కట్టుకోకుండా రాఖీ రోజు అలా వస్తే నా మనసుకి బాధ అనిపిస్తుంది. అందుకోసమే నా మనసుని బాధ పెట్టకుండా వాళ్ళని సంతోషించడం కోసం అయితే నేను ఇలా సింపుల్ గా రాఖీ కట్టి స్వీట్ పెట్టి అక్షింతలు అయితే వేశాను. మేము నర్సంపేటలో రూమ్ తీసుకుని ఉంటున్నామని చెప్పేసి నా ఫాలోవర్స్ అందరికీ తెలిసే ఉంటది మేబీ. సో నర్సంపేట నుంచి హన్మకొండకి బస్సులో వెళ్ళాను. హన్మకొండలో మా చిన్నన్నయ్య వెహికల్ మాట్లాడుకొని తీసుకొచ్చాడు. సో అందులో మేమైతే హైదరాబాద్ కి వెళ్తున్నాం. ఇంకో మాట చెప్పనా, నేను హైదరాబాద్ కి వెళ్ళడం ఇదే మొదటిసారి. ఏ మాటగా మనం చెప్పుకోవాలి, నైట్ అంతా నిద్రే పట్టలేదు. మా అన్నయ్య దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలని చెప్పేసి అదే ఆలోచన. మార్నింగ్ 3కేమో లేచాను. సో అప్పుడు లేచి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని చపాతీ అండ్ అలాగే పులిహోర, ఇంకా మా బావ మటన్ తీసుకొచ్చాడు మార్నింగ్ మార్నింగ్. ఆ మటన్ కూడా ప్రిపేర్ చేసి అన్ని బ్యాగ్ లో ప్యాక్ చేశాను. మొత్తానికి మా పెద్దనే ఉండే ట్రైనింగ్ సెంటర్ కి అయితే వచ్చేసాం. దాన్ని ఈగల్ చౌరస్తా అంటారట. మీలో ఎంతమందికి ఈగల్ చౌరస్తా తెలుసో కామెంట్ చేయండి. సరే, కానీ మా ఇద్దరు అన్నయ్యలకు నేను వెండి బ్రాస్లెట్లు చేపించాను. అవైతే మా ఇద్దరు అన్నయ్యలకు పెడుతున్నాను అనమాట. అసలు మా అన్నయ్య వాళ్ళు చూసి లిటరల్లీ షాక్ లో ఉన్నారు, ఎందుకంటే నేను వెండివి చేపిస్తానని వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కూడా సడన్ సర్ప్రైజ్ ఇచ్చా, ఎవరికి చెప్పలేదు. వెండి బ్రాస్లెట్స్ తో పాటు నార్మల్ రాఖీలు కూడా తీసుకొచ్చాను, ఎందుకంటే మా అన్నయ్యతో పాటు ట్రైనింగ్ సెంటర్ బ్రదర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం తెచ్చాను. వాటితో పాటు స్వీట్స్ కూడా తీసుకొచ్చాను. బట్ ఆ లడ్డంతా కూడా జర్నీలో అటు ఇటు ఎత్తేసి మొత్తం తునిగిపోయింది అనమాట. బట్ అదే మా అన్నయ్య వాళ్ళైతే తీసుకొని తింటున్నారు. ఎనీవే, ఈ రాఖీ పండుగని నా జీవితంలో మర్చిపోలేను, అంత స్పెషల్ అన్నమాట నాకు. మా పెద్దన్నయ్యకు రాఖీ కట్టగా 10 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడైనా కూడా మా చిన్నన్నయ్యకే కట్టుకుంటూ వచ్చేదాన్ని. గత 2 years నుంచి అయితే పోస్ట్ ద్వారా పంపిస్తున్నాను. బట్ నాకు ఈ పోస్ట్ పంపించాలని కూడా అంత ముందుకు తెలియకుండా అయినా రావడం రావడమే రాఖీలు కట్టలేదు. మా అన్నయ్య వాళ్ళు కూర్చొని కొంచెం నిదానంగా మాట్లాడుకున్న తర్వాత నేను తీసుకొచ్చిన ఐటమ్స్ తిన్న తర్వాతే రాఖీ అయితే కట్టాను. సో రాఖీ కట్టినాక ఇక్కడ నాకు కాళ్ళు మొక్కడం కోసం ప్రిపేర్ అవుతున్నాను. సో ఎంతైనా కూడా that moment అయితే నో వర్డ్స్ అనమాట, మాటల్లో చెప్పలేం. ఎంతైనా కూడా ఎన్ని కష్టాలున్నా నెట్టుకొని హ్యాపీగా ఉండాలని నా మనస్ఫూర్తిగా నేనైతే వాళ్ళని దీవించాను. రాఖీ కట్టానే లేదో ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఒక్క 1.5 అవరే మా అన్నయ్యనైతే బయటికి పంపించారు. అది కూడా జస్ట్ రాఖీ కట్టి జెర్సేపు అలా కూర్చొని మాట్లాడాడు. అప్పటికి మా పెద్దన్నయ్య టైం అయిపోయింది. సో వర్షం కూడా ఫుల్ గా ఉంది కదా, ఇక మీరు వెళ్ళండి అని చెప్పేసి వెళ్తున్నాడు. మా అన్నయ్య వెళ్తుంటే నాకు ఎందుకో లోపల బాధేసింది అనమాట.
మా పిల్లలేమో బాయ్ అశోక్ మామ అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు. ఇంటి దగ్గర హైదరాబాద్లో మీ అన్నయ్య ఉంటే రాఖీ కట్టడానికి కూడా రాలేకపోయావా అని చాలా మంది అనుకుంటారు కావచ్చు మేబీ. మా అన్నయ్య వాళ్ళు పంజాబ్లో ఫ్యామిలీతో ఉంటారు. చిన్న కోర్స్ ట్రైనింగ్ పని మీద అయితే ఇక్కడ హైదరాబాద్కి వచ్చాడనమాట. సో మా వదిన వాళ్ళు కూడా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారు. సో ఇంకా 10-15 డేస్లో మా అన్నయ్య కూడా మళ్ళీ పంజాబ్కి వెళ్తాడు. ఇంత ముందుకైతే రాజస్థాన్లో ఉండే, రాజస్థాన్ నుంచి పంజాబ్కి అయితే ట్రాన్స్ఫర్ అయింది. మరి ఇప్పుడు ఎక్కడికి అవుతుందో తెలీదు. కార్ ఎక్కినప్పటి నుంచి నాకు ఒకటే తలనొప్పి, వామిటింగ్ వచ్చినట్టు అవ్వడం. ఇంకా మా అన్నయ్య నా అవస్థ తట్టుకోలేక నిమ్మకాయ చేతిలో పెట్టిండు. ఆ లెమన్ స్మెల్ చూసినా కూడా అసలు ఆ వామిటింగ్ వచ్చినట్టు ఇంకా తల తిరగడం అస్సలు తగ్గలేదన్నమాట. ఇక చేసేదేం లేక నా దుపట్టా అంతా కూడా నా ముక్కుకు అలాగే మూతికి మొత్తం కవర్ చేశాను. సో ఆ తర్వాత నేను ఇలా పట్టుకొని మొత్తం హైదరాబాద్ నుంచి హన్మకొండ వరకు అలాగే వచ్చాను. ఏమోలే కానీ చాలా వరకు వీడియో క్లిప్స్ తీయలేదు, ఎందుకంటే మా అన్నయ్యని చూసిన ఆనందంలో ఆఫ్టర్ 10 years తర్వాత నేను రాఖీ కడుతున్న హ్యాపీనెస్లో నేనైతే చాలా క్లిప్స్ తీయలేదు, సారీ గాయ్స్. మా అన్నయ్య హైదరాబాద్ నుంచి హన్మకొండలో నన్ను ఇక్కడ బస్ స్టాండ్లో అయితే డ్రాప్ చేశాడనమాట. సో ఆ బస్ స్టాండ్లో నర్సంపేట బస్ ఎక్కేసి నేనైతే మా రూమ్కి అయితే వచ్చేసాను. నేను రూమ్కి వచ్చేసరికి 10 ఏమో అయింది. ఆ 10 గంటల రాత్రి ఇంటికి వెళ్ళి మా అక్క పిల్లలతో రాఖీ కట్టించుకొని మళ్ళీ మా రూమ్కి వెళ్ళాము. ఇదే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. బాయ్.